Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు శుక్రవారము ఉదయము ప్రార్థన ఉంటుంది. సాయంత్రము ఏడు గంటలకు ప్రార్థన ఉంటుంది. సాయంత్రం లైవ్ కూడా ఉంటుంది. దయచేసి ప్రార్థన పరులందరూ, దేవుని పిల్లలందరూ ఈ సమయానికి సిద్ధపడాలని మనం చేస్తున్నాను. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేసి ప్రార్థన చేద్దాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం. అయితే అతడు ఎంత మాత్రంలో సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి గాలి చేత రేపబడి ఎగురు పొట్టు ఎగురు ఎగిరిపడే సముద్ర తరంగములను పోలియుండును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు తనను ప్రేమించిన వారికి, తన కొరకు ప్రాణం పెట్టిన వారికి, తన బిడ్డలకు ఏదో ఒకటి చేయాలి, వారిని ఏ విధము చేతనైనా సరే ఆ పరలోక రాజ్యానికి చేర్చాలి, పరలోక రాజ్యానికి చేర్చాలి, ఉన్నత శిఖరాలు ఎక్కించాలని దేవుని హృదయాభిలాషయు స్థిర తీర్మానమై ఉన్నది. మళ్ళీ చెప్పనా, దేవుని హృదయ అభిలాషయు స్థిర తీర్మానమై ఉన్నది. కాబట్టి ఈ స్థిర తీర్మానాన్ని నెరవేర్చుకోవటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే దేవుడు ఏదో మనకి ఇవ్వలేదని, దేవుడు ఏదో మనకు చేయలేదని, దేవుడు మన ప్రార్థన ఆలకించలేదని చాలామంది అక్కడక్కడ చెబుతుండగా వింటుంటాం, అక్కడక్కడ మాట్లాడుకుంటుండగా వింటుంటాం. అయితే ఇటువంటి వారికి భక్త యాకోబు ఇస్తున్నటువంటి ఆ చక్కటి ఆ సలహా సూచన ఏమిటి అంటే, నీవు దేవుణ్ణి అడిగేటప్పుడు అనుమానముతో అడగొద్దు. దేవుణ్ణి అడిగేటప్పుడు భయముతోనూ బెనుకుతోనూ బెదురుతోనూ అనుమానం పెట్టుకొని అయిద్దో అవదో, ఎందుకు అయిద్దిలే, నాకంత అర్హత లేదేమో, అసలు నా ప్రార్థన దేవుడు వింటాడా అనే అభిప్రాయంతో దేవుణ్ణి అడగకుండా దేవుణ్ణి అడిగే విషయంలో ఒక స్పష్టత కలిగి సందేహపడకుండా అడగండి, దేవుడు కార్యం చేస్తాడు అని యాకోబు భక్తుడు తెలియచేస్తున్నాడు. అయితే అతడు ఎంత మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ఎంత మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. పైన ఐదో వచనంలో ఏం రాసి రాయబడింది? మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంటే ఆయనే జ్ఞానమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే జ్ఞానమై ఉన్నాడు, ఆయనే బుద్ధి అయి ఉన్నాడు. ఆయన దగ్గరే బుద్ధి జ్ఞానము సర్వసంపద ఆయన దగ్గరే ఉన్నది అని లేఖనము మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాటలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొలసి పత్రికలో అపోస్తలుడైన పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట రెండో అధ్యాయం మూడో వచనంలో ఇలా రాయబడింది: బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచుకున్నట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. బుద్ధి జ్ఞానము సర్వసంపద దేవుని దగ్గర ఉన్నది, దేవుని దగ్గర గుప్తమై ఉన్నది, దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి పాఠము. ప్రియా దైవజన్మ, ఇప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి అంటే ఆయన సన్నిధానానికి చేరి ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన పాదాలు పట్టుకొని మనకు అవసరమైనటువంటి ప్రతిదీ దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగేటప్పుడు సందేహపడకూడదు అని దేవాతి దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి మాటలు. ఏమండి, దేవుణ్ణి అడిగేటప్పుడు సందేహపడకుండా దేవుణ్ణి ధైర్యంగాను దేవుణ్ణి నిభ్రమగాను మనము ఉండి దేవుణ్ణి అడిగితే ఆయన సమస్తము ఏమండి దయచేస్తాడు అని లేఖనము మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. ఇక్కడ మరి ఈ సామెతల గ్రంథము కూడా ఒక మాటను చూస్తే అక్కడ మనకు కొన్ని విషయాలు కనబడుతుంటాయి. సామెతల గ్రంథంలో కొన్ని విషయాలు మనకు కనబడుతుంటాయి. ఏమి విషయాలు కనబడుతాయంటే అంటే దేవుని దగ్గర జ్ఞానమున్నది, దేవుని దగ్గర బుద్ధి ఉన్నది, దేవుని దగ్గర ఏముందంటే ఉపదేశము ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఆ ఆరో అధ్యాయము, సామెతల గ్రంథం ఆరో అధ్యాయము ఆ ఇరవై వచనంలో చూస్తే, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకము, వాటిను ఎల్లప్పుడూ నీ హృదయమందు భద్రపరుచుకొనుము. నీ హృదయమందు ఏం చేయాలంట? భద్రపరుచుకొనుము. ఏమండి? నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనినప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేల్కొనినప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. శిక్షార్థమైన గద్దింపు జీవమార్గములు. చెడు స్త్రీ యొద్దకు పోకుండను, పరస్త్రీ వరకు ఇచ్చకపు మాటలకు లోబడకుండను అవి నిన్ను కాపాడును. బుద్ధి జ్ఞానము ఇన్ని ప్రమాదాల నుండి తప్పిస్తుంది బుద్ధి జ్ఞానము అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇంకా బుద్ధి జ్ఞానము ఆయన దగ్గర ఉందని చెప్పుకున్నాం కదా. అదే సామెతల గ్రంథంలో మరి ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం చూస్తే, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే, నా వలన రాజులు ఏలుదురు. హల్లెలూయా. ఏంటంట? లెస్సైన జ్ఞానం ఇస్తాడంట. ఏమండి? ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుటయు నా వశము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జ్ఞానమును నేనే, చాతుర్యమును నాకు నివాసముగా చేసుకొని ఉన్నాను, సదుపాయములు తెలి తెలుసుకొనుటకు నా చేతనగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. ఏమండి? చెడుతనమును అసహించుకొనుటయే. గర్వముగా గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైనటువంటి మాటలు నాకు అసహ్యములు. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము అని రాయబడింది. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని రాయబడింది. కాబట్టి ఇంకా అంటాడు అక్కడ సాక్షాత్తు యేసుప్రభు ఏమంటాడంటే, తెలివినందు వారికిని యథార్థముగా నున్నవి ఎండికి ఆశపడక నా ఉపదేశమును అంగీకరించుడి. మేలిమి బంగారమును ఆశింపక తెలివినందుడి, జ్ఞానమును జ్ఞానమును ముత్యముల కన్నా శ్రేష్టమైనది. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది. ఎవరి మాటలను చెబుతుందంటే Yesukreesthu ప్రభువారు. ఏం చెబుతున్నారు తెలుసా? ఏం చెబుతున్నారంటే, పూర్వమందు తన సృష్టి ఆరంభము తన కార్యములలో ప్రథమ ఫలముదానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలము వరకు పూర్వము నేను నియమించబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానమును ఆయన చేయక మునుపు, నేలమంటి రవ్వంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఆకాశ ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహా ఆకాశ విశాలము స్థిరపరిచినప్పుడు మహా జలములు మీద జలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ ఉంటిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు సరిహద్దులు మేరకుండున్నట్లు ఆయన సముద్రమునకు పొలిమెరలు ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులు నిర్ణయించినప్పుడు నేను ఆయన ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిన ఆనందించుచుంటిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మొదటి వచనం, అదే ఎనిమిది అధ్యాయ సామెతల గ్రంథం మొదటి వచనంలో, జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది, త్రోవ పక్కన రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచున్నది నిలుచున్నది గుమ్మముల యొద్దను పురద్వారముల యొద్దను పట్టణపు గౌనుల యొద్దను నిలబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది. మానవులారా, మీకే నేను ప్రకటించుచున్నాను, నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను. జ్ఞానము లేని వారులారా, జ్ఞానం ఎట్టిదైనది తెలుసుకొనుడి అని లేఖనము పిలుస్తున్నది. ఆ లేఖనమే యేసు ప్రభు. కాబట్టి ప్రియా దైవజనమా, నీవు ప్రభును అడగాలనుకున్నప్పుడు జ్ఞానము కొదువైతే ధైర్యముగా అడుగు. అటు ఇటు కొట్టుకొని పోక, ఇస్తే ఇస్తాడు, పోతే పోద్ది, ఒక మాట ఎత్తే పోద్దిలే, ఏదో చెప్పాలే అనుకున్నట్టు కాదు. నా దేవుడు నా కొరకు అన్ని తయారు చేశాడు, నా కొరకే భూమి మీద మేలైనది ఏదైనా ఉన్నదంటే అది నా కొరకే చేశాడు, నాకు ఎందుకు ఇవ్వడు, నా ప్రభు ఇస్తాడు. ఒకవేళ ఇవ్వకపోతే దానివల్ల నాకు నష్టం ఉంటే ఇవ్వడు. మరి నష్టం ఉంది లేని ఆయన తేల్చాలి కదా, నేను తేల్చుకోకూడదు. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన అడగాలి, ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేయాలని ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో ప్రభు దానికి జవాబుగా ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ యాకోబు భక్తునికి కలిగినటువంటి ఆ విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకు తెలియచేస్తున్నటువంటి మాట. ఒక్క మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట కనిపిస్తుంది. ఆరవ పదకొండో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట చదువుకొని మనం ప్రార్థనకు వెళ్ళిపోదాం. ప్రార్థనకు ఒక ఉపక్రమిద్దాం. ప్రియ దైవజనమా, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట, పదకొండో అధ్యాయము ఆరో వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. నమ్మాలి, విశ్వసించాలి. నమ్మేటప్పుడు గాలి అటు ఇటు కొట్టుకొని పోకుండా ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో ఆయన ఇచ్చే దీవెనలు మెండుగా పొందుతారు. కాబట్టి ఉదయకాలం వాక్యం వింటున్న దైవ జనాంగమా, ఈ ఛానల్ను ప్రతిరోజు వీక్షిస్తూ దేవునికి దగ్గరవుతున్న దైవ జనాంగమా, తప్పకుండా విషయాన్ని గమనించండి. దేవుడు ఉన్నాడు, మన పక్షాన కార్యం చేస్తాడు. ఆయనకి ఇష్టమైనది అయితే మనం అడిగితే దానికి జవాబు ఇచ్చే దేవుడు. ఆయన దగ్గర మనం ప్రార్థన చేయాలి, జవాబు పొందాలి. ఆ విషయాన్నే యాకోబు భక్తుడు తెలియచేసినటువంటి ఆ మాట ఏమిటంటే, దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడని మనం నమ్మి ప్రార్థన చేయాలి. అయితే అతడు ఎంత మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగురు పొట్టు సముద్ర తరంగముల వలె పోలియుండును. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి మహిమ పొందమని, ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.